Hi friends, good morning. మరి రెండవ తేదీ అప్డేట్స్ మన onpassive లో ఏమున్నాయో తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా హీరోస్ వెబినార్ నుంచి మార్టీ సార్ ఏం చెప్పారనేది, అదేవిధంగా ప్రైమ్ డిస్కషన్లో కొన్ని విషయాలు, ఇంకా వాట్సాప్ గ్రూపుల్లో వచ్చిన సెప్టెంబర్ మంత్ ఇంపార్టెన్స్ గురించి ఇవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలంటే దయచేసి వీడియో చివరి వరకు చూడండి. founders అప్డేట్లో ఫస్ట్ పాయింట్, హీరోస్ వెబినార్లో మార్టీ సార్ అయితే కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. రాబోయే కొన్ని వారాల్లో యాస్ వచ్చినప్పుడు మాకు కొన్ని మార్చింగ్ ఆర్డర్లు ఇస్తాడని చెప్పడం జరిగింది. అంటే ఏం చేయాలో, ఎలా శ్రద్ధ వహించాలో, సెకండ్ పేజ్కు పోవడానికి ఏమేం చేయాలో అవన్నీ వాళ్ళకైతే చెప్పడం జరిగిందనమాట. మరి రెండవ అధ్యాయానికి వెళ్ళేది అనేది అందులో ముఖ్యమైన పాయింట్. మరి ఈ మాటను అందరూ యాష్నోర్ నుంచి వింటేనే బాగుంటుందని చెప్పడం జరిగిందనమాట. అది ఫస్ట్ పాయింట్ అనమాట వెబినార్లో మార్టీ సార్ చెప్పిన విషయం. నెక్స్ట్ సెకండ్ పాయింట్, నిన్న ప్రైమ్ డిస్కషన్ అనేది జరిగింది. అందులో నీర్ ఇండియా నుంచి నీరజ్ దల్వి గారు, దిల్లాన్ సార్ గారు, మజీద్ పఠాన్ గారు వాళ్ళ డిస్కషను, అందులో కొన్ని ప్రశ్నలకు దిల్లాన్ సార్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాల్లో చాలా వివరంగా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుంటాం. నెక్స్ట్ మూడో పాయింట్ అయితే సోషల్ మీడియాలో కొన్ని అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. అదేంటంటే మిస్టర్ యాస్ చాలా జాగ్రత్తగా సెకండ్ పేజ్ onpassive కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారు. తద్వారా లాంచ్ చేసిన తర్వాత మన onpassive ను ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి founders ఓపిక పట్టండి, మన సీఈఓకు సపోర్ట్ ఇవ్వండి. ఈ విధంగా సోషల్ మీడియాలో కొన్ని పాజిటివ్ విష మెసేజ్లు అయితే వస్తున్నాయన్నమాట. నెక్స్ట్ తర్వాత వాట్సాప్లో కూడా సెప్టెంబర్ నెలను గోల్డెన్ మంత్గా, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో చా కొన్ని విషయాలు అనేది ఫౌండర్కు హ్యాపీ అవుతున్నట్టు మెసేజ్లు అయితే షేర్ అవుతున్నాయి. మరి అందులో సెప్టెంబర్ నెలను ఫైనాన్షియల్ నెల అని, ఈ నెలలో అన్నీ సాధ్యమే అని, ఈ నెలలో అన్ని సమస్యలు క్లియర్ అవుతాయని, వ్యవస్థాపకుల జీవితాన్ని ఈ నెల మారుస్తుందని, ప్రతి వ్యవస్థాపకుల ముఖం నవ్వుతో ఉంటుందని, ఇంకా మన జీవిత మార్గాన్ని మలుపు తిప్పే నెల ఈ నెల అని, ఈ విధంగా సెప్టెంబర్ నెల founders జీవితాలను మార్చడం చూసి వాళ్ళ శత్రువులు ఏడుస్తారని, ఈ విధంగా సెప్టెంబర్ నెల గురించి వ్యవస్థాపకులు అయితే చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే ముఖ్యంగా ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యాసర్ కలలు కనమని చెప్పారంటే పాజిటివ్గా మీరు అనుకునేటన్నీ జరుగుతాయని. మరి ఆ కలల్లో భాగమే సెప్టెంబర్ నెలను founders పాజిటివ్గా ఊహిస్తే తప్పేముంది? మరి వారి ఆశలన్నీ నెరవేరుతాయని మనం కూడా కోరుకుందాం. అంతేగాని అవి యాజ్ సార్ నోట్లోనే వినాలని వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఎందుకు? వాళ్ళు అనుకునేటి నెరవేరుతాయని మనం కూడా కోరుకుందాం. అంతే, పాజిటివ్కు నెగ నెగిటివ్కు ఒక చిన్న సపోర్ట్ అండి. సరే, వాళ్ళు కోరుకునేటివి ఇవన్నీ జరుగుతాయని ఆశిద్దామని మనం కూడా చెప్పాలి. అంతేగాని ఇవన్నీ ప్యానిక్ గురి చేస్తాయని, సరే దీని గురించి చెప్తారని జస్ట్ నెగిటివ్ సందేశం ఎందుకు? ఓకే అండి, సరే, ఏదేమైనా నెగిటివ్ వాళ్ళు ఎట్లాగా పోనీ మనకెందుకు, మనమైతే పాజిటివ్ విషయాలు అయితేనే చెప్తూ ఫౌండర్స్కు సపోర్ట్ అయితే ఇస్తాము. తర్వాత ఓ కనెక్ట్ కూడా కమింగ్ అని వస్తూ ఉంది. అంటే ఇవి జస్ట్ మన founders కొందరు ఊహలు అనమాట. ఖచ్చితంగా ఆ సార్ అయితే చెప్పినట్టు సెప్టెంబర్లో అన్నీ జరుగుతాయన్నారు కాబట్టి దానికి తగినట్టే కొందరు కొందరు founders అనేటి ఇలా మెసేజ్లు చేస్తూ ఉన్నారు. అవన్నీ జరిగేటే కదా. నెక్స్ట్ చివరిగా హిందూపూర్లో వైటీపీ ఆనంద్ సార్ గారి అధ్యక్షతన మన founders జరుపుకునే యాష్ సార్ రెండవ బర్త్డే, అంటే మన వాళ్ళు లాస్ట్ ఇయర్ జరుపుకున్నారు. అదేవిధంగా ఇంత మంచి అప్డేట్స్, ఇన్ని రకాల హార్డ్ వర్క్, ఇన్ని సమస్యలు ఎదురైనా ఆన్ ప్యాసివ్ను ముందుకు తీసుకెళ్ళడం, ఈ విధంగా చాలా చాలా చేస్తున్న మన యాష్ సార్కి ఈ విధంగా బర్త్డే వేడుకలు జరపడం అనేది మనకు లాస్ట్ ఇయర్ మనం చూసాము. అదేవిధంగా ఈసారి ఇంకా ఎక్కువ అప్డేట్స్ వచ్చాయి, ఇంకా ఎక్కువ మంచి విషయాలు తెలుస్తున్నాయి. ఏదేమైనా యాష్ సార్ మన onpassive కంపెనీని ప్రపంచవ్యాప్తంగా భారీగా తీసుకెళ్ళడానికైతే హార్డ్ వర్క్ చేశాడు, చేస్తున్నాడు. రేపొద్దున అదే జరుగుతుంది. కాబట్టి మన గ్రేట్ సీఈఓ గారిని ఈ మధ్య చూసాం. కొందరు దే దేవుళ్ళతో సమానంగా ఫోటో పెట్టి పూజలు కూడా చేయించడం జరుగుతుందన్నమాట. అంటే దాంట్లో ఎలాంటి తప్పు అనేది లేదన్నమాట. ఎందుకంటే ఈ కాలము ఒక ఐదు వేలు సంపాదించాలంటే సపోర్ట్ చేయని ఈ కాలంలో ఎక్కడో విదేశాల్లో ఉన్న ఆశారు మనలాంటి మధ్యతరగతి ప్రజలకు ఎంతో భారీ ఆదాయం తెచ్చే ప్రణాళిక చేస్తున్నాడంటే నిజంగా మనం సార్ను పూజించడానికి ఎలాంటి సంకోచం చేయకూడదు. ఆ పూజకు సార్ గారు అన్ని విధాలుగా అర్హులే. ఈ విధంగా రెండో పుట్టినరోజుల వేడుకలు జరిపేదానికి హిందూపూర్లో వైటీపీ సార్ అధ్యక్షతన ఫౌండర్స్తో మీటింగ్ పెట్టుకొని ఏ విధంగా చేయాలనేది అది కూడా జరిగిందనమాట. కాబట్టి founders ఈ విధంగా ఎప్పుడు మనకు డబ్బులు ఎప్పుడు వస్తాయనేది ఆలోచన చేయకుండా కంపెనీలో జరుగుతున్న విషయాలు తెలుసుకుంటూ ఈ విధంగా సార్ రెండవ పుట్టినరోజు వేడుకలను కూడా మీరు కూడా ఏదో ఒక రూపంలో చే చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు మీటింగ్స్ ఇంతే అండి. సాయంత్రం మీటింగ్లో ప్రైమ్ డిస్కషన్లో ఏమేమి విషయాలు జరిగినాయి, దిలాన్ సార్ గారు ఏమేమి జవాబులు చెప్పారు అనేది వివరంగా తెలుసుకుందాం. Okay founders, good bye.
కొంచెం మా వీడియోలకు అట్లా లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియోలను షేర్ చేయండి. ఎందుకంటే ఇంత కష్టపడి నేను తయారు చేస్తున్న వీడియోలకు మీరు ఈ విధంగా చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా మరికొన్ని వీడియోలు చేస్తాను.